Hi friends, welcome back to my channel cooking with Vani Balaji. ఈరోజు తమిళనాడు స్పెషల్ paruppu urundai kulambu అని, అంటే మనం పునుకుల పులుసు పెడతాం కదా, సేమ్ అలాంటిదే అనమాట. ఎలా పెట్టాలో చూద్దాం రండి. ఇప్పుడు దానికి కావాల్సింది శనగపప్పు. శనగపప్పు 3 వంతులు, అంటే 3 కప్పులు. మీరు ఏ కప్పుతో తీసుకున్నారో ఆ కప్పుతోటి 3 కప్పులు తీసుకోవాలి. మనం యాక్చువల్గా పెసరపప్పుతో చేస్తాం, కానీ ఇక్కడ శనగపప్పు అలాగే కందిపప్పు ఒక వంతు, అంటే ఇవి 3 దేంతో తీసుకున్నారో ఒక వంతు అదే సేమ్ కొలత కందిపప్పు తీసుకోవాలి. అలాగే మనం ఈ పులుసుకు సరిపోయేలాగా చింతపండు ఒక నిమ్మకాయ సైజు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పప్పులతో పాటు 2 ఎండుమిరపకాయలు కూడా నానబెట్టాలి. అలాగే కొంచెం చింతపండు తీసుకున్నాం కదా, దాన్ని కూడా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. అలాగే ఈ పప్పులు 2 తీసుకున్నాం కదా, అవి కూడా శుభ్రంగా కడుక్కుని నీళ్ళతోటి ఒక అరగంట సేపు అయినా నానాలి. ఒక గంట నానినా ఇబ్బంది లేదు, మీకు తక్కువ టైం ఉంటే అరగంట సేపు నానబెట్టుకున్నా సరిపోతుంది అనమాట. ఇది ఎక్కువ ప్రోటీన్, పప్పులతో చేస్తున్నాం కాబట్టి మనకి చాలా ప్రోటీన్ రిచ్గా ఉంటుంది ఈ రెసిపీ. ఇప్పుడు మనం ఈ పప్పుల్ని ఇలా కడిగేసి నీళ్ళతోటి నానబెట్టేసి ఒక సైడ్ పెట్టేసుకుని మిగతాయి మనకి ఈ పులుసు కోసం ఏం అవసరం అవుతాయో, అంటే ఇది కుళంబు అంటున్నాను కదా, కట్ చేసుకోవాలి. ఇలాగా ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు మనం కొన్ని కుళంబులో అంటే పులుసులో వేస్తాం, కొంచెం ఈ పప్పు రుబ్బిన దాంట్లో కలుపుతాం. ఇది ఒక పక్కన ఉండడం ప్రజెంట్. తర్వాత మనకు కావాల్సింది సోంపు. సోంపు వచ్చి అందులో నానబెట్టుకోవాలి, అది మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట దీనికి. కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నది ఒకే ఒక పచ్చిమిరపకాయ ఇందులో ఉంచాను నేను ఉల్లిపాయల్లో. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా మనం ఒక బౌల్లో వేసేసుకోవాలి. అంటే మీకు ఇది ఈజీగా ఉంటుంది ఏమేమి వాడని తెలియడానికి ఇలా సపరేట్గా ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా కొబ్బరికాయ ముక్క ఉంటుంది కదా, దాన్ని సన్నగా తరిగేసుకుని మనం, అంటే కొబ్బరి కూర తీయకూడదు, ముక్కల కింద వేసుకుని పప్పు రుబ్బుకున్న దాంట్లో మనం కలుపుతాము. అప్పుడు మీకు పంటి కింద పడి తినడానికి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే నానబెట్టి ఉంచుకున్న చింతపండు కూడా రసం తీసేసి, అంటే జ్యూస్ కింద తీసేసి ఉంచుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఎలా పెడదాం ఆ పులుసు లేదా కుళంబని చూద్దాం. దీనికి నువ్వుల నూనె బాగా టేస్ట్ వస్తుంది కాబట్టి నువ్వుల నూనె వాడాను నేను. దాంట్లో నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సోంపు, మెయిన్ సోంపే దీనికి చెప్తున్నాను కదా, సోంపు వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుని ఈ పోపు వేగాలన్నమాట బాగాను.
ఇప్పుడు దానిలో కొంచెం కరివేపాకు, అలాగే మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని బాగా వేగే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు తాలింపు బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్లో కొంచెం భాగం మాత్రం ఉంచుకుని మిగతాదంతా ఈ పులుసు కోసం మనం వేయించుకోవడానికి తాలింపులో వేసేయాలి. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగుతూ ఉండాలి. ఒక పక్కన వేగుతూ ఉన్నప్పుడు మనం ఈ లోపు పప్పు నానబెట్టి ఉంచాం కదా, మీకు అది నానిపోయి ఉంటుంది. మీరు ఇవన్నీ కట్ చేసుకుని అన్నీ రెడీ చేసుకుని అయ్యేలోపు దాన్ని ఇది మూత పెట్టేసి మీరు దాన్ని ఏం చేయాలని మనం చేద్దాము. ఇప్పుడు అలా నానబెట్టిన పప్పుని నీళ్లు లేకుండా మనం గట్టిగా వళ్ళకి ఎలా రుబ్బుకుంటాం అలాగా రుబ్బాలన్నమాట. ఈ రెండు కూడా విడివిడిగా నానబెట్టుకుంటాం, మీకు చూపించడం కోసం నానబెట్టాను. యాక్చువల్గా రెండు కలిపి కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ వేసేసి మనం పప్పుని కచ్చాపిచ్చాగా నూరుకోవాలి. మెత్తగా అవ్వాలని అక్కర్లేదు, కొంచెం కొంచెం పలుకులు ఉన్నా కూడా నో ప్రాబ్లం. మనం ఇలా మిక్సీలో వేసుకొని నూరి తెచ్చుకోవాలన్నమాట. దాంట్లోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కరివేపాకు. ఉప్పు మళ్ళీ పులుసులో వేసుకుంటాం కాబట్టి తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టి తీసుకొద్దాం. మీకు మిక్సీ తిరగకపోతే కనుక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఇలా మీకు ఉండ చుట్టడానికి రావాలన్నమాట. ఇలా ఉండ అవ్వాలి, అలా చేసుకోండి. ఇప్పుడు ఇలా మనం మిక్సీ పట్టి తీసుకొచ్చిన పప్పు అంతటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని ఇంకా దాంట్లో ఏమేం కలపాలో చూద్దాము. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా కొద్ది ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిరపకాయ ఉంచుకున్నాం కదా, అవన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర ఇది కూడా వేసుకోవాలి. మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా కొబ్బరి చిన్న చిన్న ముక్కల కింద, ఆ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మంచి టేస్ట్ని ఇస్తాయి మనం తింటున్నప్పుడు పంటి కింద తగిలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకుని మిక్స్ అయ్యేలాగా చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు మనం ఈ ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయో చూసుకుని, ఇదిగో బాగా గోల్డెన్ బ్రౌన్ వేగిపోయినాయి చూసారా, అంటే పులుసులో మీకు ఉల్లిపాయలు కనపడకుండా బాగా వేగాలన్నమాట. ఇప్పుడు దీనిలో కొంచెం కట్ చేసి పెట్టుకుని ఉంచుకున్నాం కదా మనం, ఈ టమోటాలని యాడ్ చేసుకోవాలి. 2 టమోటాలు అయితే నేను వేసాను. ఇవి కూడా బాగా మగ్గిపోవాలి, మీకు పేస్ట్లా అయిపోవాలన్నమాట, ముక్క ముక్కల కింద తెలియకూడదు. అందువలన మూత పెట్టేసి కొంచెంసేపు టమాటాలు మగ్గనిద్దాం. ఈలోపు ఈ పప్పును మనం ఏం చేయాలంటే ఇలా ఇడ్లీ పాత్రలో కొద్దిగా నీళ్లు తీసుకుని గ్యాస్ పైన పెట్టి మరగనివ్వాలి. ఈ లోపు నేను ఈ పక్కన ఉండలు చేస్తాను. నేను ఇవి మరిగేలోపు మనం ఉండలు రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇడ్లీ పాత్రలో కొద్దిగా నూనె రాసుకుని, అంటే మనకి అంటుకుని ఉండకుండా విడిపోయి వచ్చేలాగా రాసుకుని, మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండల కింద చేసేసుకుని మొత్తం అన్నీ కూడా మనం ఇడ్లీ పాత్రలో పెట్టి వేగనిస్తాం అనమాట. ఇప్పుడు నేను అన్నీ కూడా అలాగా ఉండల కింద చేసేసాను. మనకు ఉండలు చేయటానికి రావాలి, పలచగా అయితే రావు కాబట్టి మీరు రుబ్బినప్పుడే కరెక్ట్గా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీ పాత్రలో పెట్టి వేగనిద్దాం. ఒక్క 5 నిమిషాలు చాలు, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. మీకు అక్కడ టమాటా వేగేలోపు ఇది మీకు ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు టమాటా ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ఇదిగో ఇలా మెత్తగా అయిపోయింది కదా, మీకు ఇలా పేస్ట్లో అయిపోవాలి అంతాను, ముక్క ముక్కల కింద ఏది కనిపించకూడదు, అప్పుడే మీకు పులుసు థిక్నెస్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా అయింది కదా, దీంట్లో మనం ఇంకా ఏమేమి యాడ్ చేస్తామో చూపిస్తాను.
ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, అలాగే కారం, తగినంత కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయ ఉంది, అన్నీ ఉన్నాయి చూసుకుని వేసుకోవాలి. కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసి బాగా కలపాలి కలిసేలాగా. ఇప్పుడు కారం అన్నీ పచ్చివాసన పోయే వరకు ఒక కొంచెం సేపు వేయించేసి తర్వాత మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. అలాగే మీకు ఈ పులుసు లిక్విడ్గా రావాలి కాబట్టి మీరు నీళ్లు అంటే పులుపు ఎంత కావాలో అంత ప్లస్ నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ ఉండలు వేసిన వెంటనే మనకి ఆ పులుసు కొంచెం మీకు పీల్చుకుంటుంది కాబట్టి మనకి లిక్విడ్గానే ఉండాలి, ఎక్కువ నీళ్ళగా ఉండాలి, పులుసు బాగా మరగాలి. ఇప్పుడు మనం పులుసుని మరగబెడదాం. ఇక్కడ వేగిందేమో చూద్దాం. బాగా వేగిపోయినాయి ఉండలు. ఇప్పుడు మనం బయటికి తీసేసి పెట్టి ఒక్క నిమిషం ఆ పులుసు వేగే వరకు చూడండి, మీకు చేతితో తీస్తేనే వస్తున్నాయి, అంటుకోలేదు కూడా. ఇప్పుడు మనకు ఆ పులుసు ఉడికేలోపు మనం వీటిని చల్లారనివ్వాలి. కొంచెం మరీ వేడిగా వేస్తే ఒక్కోసారి విడిపోతాయి. అందుకని ఒక్క 10 నిమిషాలు అలా పక్కన ఉంచేసి ఈ పులుసు బాగా మరుగుతున్నప్పుడు ఇలా చూస్తే మీకు చూడండి నూనె అంతా పైకి తేలి పులుసు అంతా బాగా ఉడికిపోయింది. ఈ టైంలో కూడా మీరు ఉప్పు, కారం, పులుపు అన్నీ చూసుకోవచ్చు. నేనైతే వేసినవన్నీ కరెక్ట్గా నాకు సరిపోయినాయి, ఏది మళ్ళీ చూడవలసిన అవసరం అయితే రాలేదు, కరెక్ట్గానే ఉన్నాయి. ఇప్పుడు మనం ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా ఒకటొకటిగా అందులో మనం వేసేయాలన్నమాట. వేసేసి మనం గరిటెతో కలపకూడదు. ఎప్పుడును మనం చేపల కూర ఎలా కదుపుతాం అలాగే ఇలా కుదిపి కలపాలన్నమాట. ఎందుకంటే మనం గరిటెతో తిప్పేసామనుకోండి ఒక్కోసారి విడిపోతాయి తగిలి, అవి కొంచెం గట్టి పడాలి. ఇప్పుడు కొంచెం ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది, మనకి పులుసు రెడీ అయిపోయినట్లే. ఇది దీని పేరేంటంటే పరుప్పు ఉరుండై కుళంబు. పరుపు అంటే పప్పులు, ఉరుండ అంటే ఉండ, కుళంబు అంటే పులుసు, తమిళ్లో దీని మీనింగ్ అనమాట. ఇప్పుడు చూడండి చక్కగా కలర్ఫుల్గా తయారైపోయింది. ఇప్పుడు మీరు కొంచెం పులుసు వేసుకుని అన్నంలో ఈ ఉండలు కనుక తిన్నట్టయితే మీకు అన్నం తక్కువ తింటారు. యాజ్ it is నేను ఇదివరకు చెప్పేదే. ఇప్పుడు కొంచెం నువ్వుల నూనె లాస్ట్లో అలా వేస్తాం, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంతేనండి, రుచికరమైన paruppu urundai kulambu ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. Thank you.